దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన అందరినీ ఎరిగాడంట. ఇప్పుడు నిన్ను, నన్ను, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన రక్త సంబంధికుల్ని, ఇతర దేశస్తుల్ని, పొరుగు రాష్ట్ర ప్రజలను, అందరినీ, సమస్త ప్రజలను, సమస్త మానవాళిని ఆయన ఏమై ఉన్నాడంటే ఎరిగి ఉన్నాడు. మనం అంటాం, ప్రభువా ఒక్కసారి చూడయ్యా అని మనం ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం? ఒక్కసారి చూడయ్యా, ఒక్కసారి నన్ను చూడయ్యా, ఒక్కసారి ఈ ప్రాంతాన్ని చూడయ్యా, ఒక్కసారి ఈ గ్రామాన్ని చూడయ్యా అని మనం ప్రార్థన చేస్తాం దేవుని బిడ్డలారా. కానీ దేవుడికి అన్నీ తెలుసండి. యేసు ప్రభు వారికి మనం చెప్పటానికి ఆయనకి తెలియకుండా ఏముంటుంది చెప్పండి? సమస్తాన్ని మాట ద్వారా కలగజేసిన దేవుడు, సమస్తాన్ని దేవుని బిడ్డలారా ఒక్క మాట ద్వారా సృష్టిని కలగజేసి ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన సర్వజ్ఞాని, సర్వమును వ్యాపించి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా ఆయనకి మరుగైనది ఏదీ లేదు.